ఓకే, నమస్తే బాబాయ్, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం 1 year అయిన తర్వాత ఎలా ఉందంటారు రైతుల పరిస్థితి కానీ?
నమస్తే. పిల్లలకి అందరికీ ఒక్కొక్కరు 13,000 ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. ఏమండి, ఎవరికి ఇత్తలేదు. ఓ పిల్లకి వేసారు, ఒక కుర్రాడికి ఎత్తలేదు, ఒక కుర్రాడికి వేసారు, పిల్లకి ఎత్తలేదు. ఏమండి, ఇప్పుడు మా పక్కనే మొత్తం ఈ 13 మండలాలకి ఉప్పులూరు సత్యనారాయణ గారు ఆయన సొంతంగా సొంత డబ్బులతోటి ఖర్చు పెట్టుకునండి. వైసీపీ ప్రభుత్వం ఖర్చు పెట్టుకుని ఆయన డబ్బులతోటి సొంతంగా కార్యక్రమాలు చేస్తున్నాడు. ప్రతి ఇది ఆయన సొంత డబ్బులు పెట్టుకునండి. ఎవడు చేసాడండి నాయకుడు? ఏ నాయకుడు చేసాడు చెప్పండి? pawan kalyan చేశాడు, ఇంకొకటి నాయకుడు చేశాడు అంటున్నారు. ఏ నాయకుడు చేశాడు చెప్పండి?
మరి pawan kalyan మాట్లాడి ఈసారి జగన్ ఇక రాడు, మన 11 నుంచి ఈసారి ఒకటి కూడా రాదంటున్నాడండి.
అది పడుకుంటే కళ్ళు ఎన్నో వస్తాయి మనకి. ఆ కళ్ళ మనకు కాదు కదా, ఆ కళ్ళ మనకు కాదు,
లేవు.
మనకి వైసీపీ కావాలి.
మరి జగన్ గారిని అరెస్ట్ చేస్తాం అంటున్నారు కొంతమంది.
చేస్తారు చేయరంటే మామూలుగా కూర్చుంటేనే ఏదో మాట్లాడితేనే అరెస్ట్ చేస్తున్నారు కదా.
బాబాయ్
రెడ్ ప్రభుత్వం చేస్తుంది, రెడ్ బుక్.
రెడ్ బుక్ మరి భయపడుతున్నారంట వైసీపీ వాళ్ళు, రెడ్ బుక్ చూసినా ఎరుపు రంగు కలర్ చూసినా లోకేష్ అంటున్నారు.
భయపడితే ఎవడు భయపడతాడో, ఎవడు భయపడతాడో, ఎవడు భయపడతాడో, ఎవడికి ఎవడు భయపడతాడో?
భయపెట్టే వాళ్ళని భయపెట్టుకోవాలి.
ఓకే.
ఎవడు భయపడ్డు కదా, ఎవడో భయపడ్డో.
గట్టిగా ఇవ్వు బాబాయ్, గట్టిగా ఇవ్వు.
భయపడి తత్వం లేదు ఎవరి దగ్గర.
వైసీపీ అంటే తెలియాలి.
భయపెట్టం అంతే.